శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ముప్పైవ పాశురం. జయతు జయతు సకల నిగమాగమ కుశల కిన్నర కింపురుష సిద్ధ విద్యాధర గీయమాన బహుజగదుదయ రక్షణ లయహేతుభూత చతురానన హరిహర ప్రభృతి చింత్యమానమణిద్వీపే జిత సాధు హృత్తాప్తే సకల సురమునికర భక్త జన నిచయ హృదయ కామిత సంతాన సౌభాగ్య ధన కనక వాహనాదష్టైశ్వర్య దాయక చింతామణిమయ మహావైకుంఠనగరే నేత్రానందకరే చండమార్తాండమండల విలసిత సప్త హేమ ప్రాకార శోభాయమాన భానుకోటి సమాన వజ్రస్తంభాయుత సహిత సువర్ణ మంటపాంతరే శుభతరే నవరత్న ఖచిత కనకమయ హంసతూలికాతల్పే శరశ్చంద్రకోటి నిభశేషతల్పే సురనాయకాద్యష్ట దిక్పాల మకుటమణిగణ నీరాజిత పదారవిందః జగదానందః అనంత గరుడ విశ్వక్సేనాది నిత్యసూరిజనసేవిత మహాప్రభావ సంపన్నః అఖిల భక్తజన ప్రసన్నః ఉభయ పార్శ్వోజ్వలిత కర్ణకుండల నిందిత చంద్రమండలః సేవిత మునిమండలః భక్తత్రాణపరాయణః శ్రీమన్నారాయణః లక్ష్మీరమణః భగవన్ అంటూ ప్రహ్లాద భక్తి విజయంలో శ్రీ త్యాగరాజస్వామి వారు రచించిన చూర్ణికతో స్వామికి మంగళాశాసనం చేస్తూ తిరుప్పావై ముప్పైవ పాశురం. ఇప్పటి వరకు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన ఆ గోదాదేవి ఆండాళ్ తల్లి ఇక ఆఖరు పాశురమైన ముప్పైవ పాశురంలో దీని యొక్క వ్రతం యొక్క లేదా ఈ పాశురాలను చదవడం వల్ల పాడడం వల్ల లభించే ఫలప్రాప్తి గురించి తెలియచేస్తుంది. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయుళ్ళయ్యార్ సెంగిన్రైండ్రి అంగప్పరై కొన్న వాత్తై ఎణిపుదువై పెంగమలత్తన్నెనిరియల్ பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப்பரிசுரைப்பார் மால்வரைத்தோள் செங்கல் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்தின்றும் ருவரெம்பாవాయ్ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓడలతో నిండి ఉన్న క్షీర సముద్రాన్ని చిలికిన శ్రీమన్నారాయణుడిని, బ్రహ్మరుద్రాదుల స్వరూపమైన వాడిని, చంద్రుని వంటి ప్రకాశవంతమైన అమృత కిరణాలు వెదజల్లే దివ్య ముఖమండలం కలిగిన వాడిని, దివ్యమైన ఆభరణాలుగా ఆత్మను ప్రకాశింపజేసుకున్న గోపికలు ఆ స్వామిని దర్శించి చేరి స్తుతించి ఆ రేపల్లెలో పరమపదాన్ని పొందిన విధంగా జగతికే అలంకార భూషణంగా ప్రకాశించే శ్రీవెల్లిపుత్తూరులో అవతరించిన తల్లి బంగారు తామర పువ్వుల పూసలను మాలగా ధరించి భట్టనాథుని అంటే విష్ణుచిత్రుని పుత్రి పుత్రిక అయిన గోదాదేవి తాను అనుభవించి చెప్పిన ద్రావిడ భాష అయిన తమిళంలో కూర్చబడిన ముప్పది పాశురాలు కలిగిన తిరుప్పావై. దీన్ని క్రమం తప్పకుండా నియమం తప్పకుండా ఆచరించి అనుసంధానిస్తే ఈ సంసార మండలంలో శంఖ చక్రాది ఆయుధాలు ధరించి నాలుగు భుజాలతో ప్రకాశిస్తున్నవాడు, వాత్సల్యం చేత ఎర్రనైన కన్నులు కలిగిన వాడు, దివ్యమైన ప్రకాశం కలిగిన ముఖం కలిగిన వాడు, ఐశ్వర్య విభూతులతో పరిపూర్ణుడైన శ్రీమన్నారాయణుని వల్ల అంతటా సాటిలేని కరుణను పొంది ఆనందాన్ని అనుభవిస్తారు అని చెప్పి ఈ పాశురానికి పాశురాలకు ఫలశ్రుతి చెప్పింది భూదేవి స్వరూపిణి అయిన ఆండాళ్ తల్లి. ఓడలతో నిండి ఉన్న క్షీర సముద్రం అంటే మానవ శరీరాలనే ఓడలు కలిగిన సంసార సాగరాన్ని మధించి అమృతాన్ని అందించడంలో సాయం చేసినవాడు అని చెప్పి ఆ స్వామి గురించి ఇదంతా అనుసంధానిస్తే ఈ సంసార మండలంలో మనకు ఇహపరాల్లో కూడా పరమపదం చేరే అవకాశం ఈ కలియుగంలో కూడా లభిస్తుంది అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఎవరు క్రమం తప్పకుండా వీటిని చదవడము అంటే గోదాదేవి వాళ్ళు పొందిన ఫలాన్ని పొందడము అంటే క్రమం తప్పకుండా చదవడం అంటే ఏదో ముప్పై రోజులు గడగడ చదివేసి పోవడం కాదు. క్షీరసాగరాన్ని మదించిన స్వామి అని చెప్పి అంటున్నారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు తాను ఎంత ఒరిపిడి ఓర్చుకున్నాడు కూర్మావతారి అయి. అంతేకాదు అందరితోటి కలిసి పని చేసి ఆ ఫలితం ఏదైతే ఉందో దక్కాల్సిన వాళ్లకు అందచేసి ఆ మధ్యలో ఎన్నో రకాల ప్రలోభాలు వస్తే వేటికి లొంగక లక్ష్మీదేవి తనంతట తాను వలచి వరిస్తే ఆమె చేయి పట్టుకొని ఇలా ఎన్నో రకాలుగా మానవ జీవితంలో వచ్చే ఆటుపోట్లని, మంచి చెడుని, పడవలసిన కష్టాన్ని ఇవన్నీ కూడా చూపించాడు స్వామి. అంటే ఆ స్వామి మీద నమ్మకంతో మామూలు మనుషులం కాబట్టి వీగిపోతూ ఉంటుంది, కోపం వస్తుంది, బాధ కలుగుతుంది, దేవుడిని నిందిస్తాము, మనల్ని మనం నిందించుకుంటాము, పక్కన వాళ్ళని నిందించుకుంటాము, కొట్టుకుంటాము, తిట్టుకుంటాము. కానీ చివరకు భగవంతుడే సాయం చేస్తాడు, మనుషులెవరూ కాదు అన్న విషయాన్ని ధ్యాసలో పెట్టుకొని ఎవరన్నా సాయం చేయడానికి ముందుకొస్తే దైవం మానుష రూపేణ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని వారి సాయాన్ని అందుకొని మన వల్ల అయినంత సాయం మనము చేసి తరించాలి అనేది ఈ ఫలశ్రుతిలో ఉన్న అంతరార్థం. ఎలాగో ఆధ్యాత్మికమైన అంతరార్థం ఎంతో ఉంటుంది. ఆ స్వామి లీలల్నే ధ్యానిస్తూ ఉండాలి, చెప్పుకుంటూ ఉండాలి, వీలైనంత మనము అర్హత పొందాలి అని. దానితో పాటుగా మామూలు మనిషి ఎలా బతకాలి అనేది కూడా భగవానుడు భగవద్గీతలో చెప్పిన కఠినమైన విషయాలను ఆ తల్లి ఆచరించి చూపించింది. గోదా తల్లి ఇక్కడ నిద్రపోతున్న వాళ్ళు లేవాలి అని అంటే అజ్ఞాన అంధకారంలో కొట్టుకుంటున్న వాళ్ళు లేవాలి, లేచే ప్రయత్నం చేయాలి, మంచి లక్షణాలు మనలో పెంపొందించుకోవాలి, భగవంతుణ్ణి చేరుకోవడానికి అర్హత సంపాదించుకోవాలి అని ఇలా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ పరంధాముడి దివ్యమైన వైకుంఠ చేరుకోవడానికి ఒక మార్గాన్ని ఆండాళ్ తల్లి మనకు ఏర్పరిచింది. ఆ స్వామి దయతోటి, ఆ ఆండాళ్ తల్లి దయతోటి మనమంతా కూడా ఈ పాశురాలలోని అమ్మవారు చెప్తున్న విషయాలను ఆకళింపు చేసుకొని మన జీవితానికి అన్వయం చేసుకొని తరిద్దాం. ఏది మర్చిపోకుండా కష్టమైన సుఖమైన భగవంతుడు తోడు ఉన్నాడు అన్న ధ్యాసతోటి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరాత్పరునకు నిత్యాన్నపాయిని అయిన మా పాలియల మేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం అంటూ తరిగొండ వెంగమాంబ అమ్మగారి ముత్యాల హారతితోటి మంగళాశాసనం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీరామచంద్ర పరబ్రహ్మణ్ పరబ్రహ్మణి పాదారవింద పాదారవిందాలకే చెందుతుంది. ఇందులో ఉన్న దోషాలు మొదటి నుంచి కూడా మాటల్లో కానీ పాటల్లో కానీ, తిరుప్పావై తమిళంలో ఉంటుంది, నాకు తమిళం అస్సలు చదవడం రాదు, ఏ దోషాలైనా నాకే చెందుతాయి. ఇందులో ఉన్న మంచి ఏదన్నా ఉంది అంటే అది ఆ మహానుభావులైన శ్రీభాష్యం అప్పలాచార్యులు గారికి, అలాగే పరవస్తు కమల గారికి, అలాగే వేదవ్యాస్ డాక్టర్ ఎక్కిరాల వేదవ్యాస గారి శ్రీమతి అయిన శ్రీమతి రాణి సంయుక్త గారికి, ఇంకా భాగవతం రచించిన పోతనామాత్యులకు, ఎంతోమంది వాగ్గేయకారులకు, వాటిని అంత హృదయంగా పాడిన ఎంతోమంది గొప్ప గొప్ప కళాకారులకు, ముఖ్యంగా మా అమ్మకు, ఆ తర్వాత మా గురువర్యులు చంద్రశేఖర్ గారికి చెందుతుంది. దోషాలన్నీ నావే. ఇందులో ఎవరు కొంచెమైనా అర్థం చేసుకొని ఆచరించి అమ్మవారి కృపకు పాత్రులవుతే నా ప్రయత్నం సఫలమైనట్టు భావిస్తాను. స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.